Nellore జిల్లాలో రాజకీయాలు హీటెక్కాయి. మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇవాళ పోలీసుల విచారణకు హాజరు కానున్నారు. ఇటీవల కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని కేసు నమోదైంది. ఈ కేసులో విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసులు ఇచ్చారు. మరోవైపు హైకోర్టు సైతం ప్రసన్నకుమార్ రెడ్డిపై సీరియస్ అయింది. ప్రసన్నకుమార్ రెడ్డి మాత్రం తన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నారని చెబుతున్నారు. ఇదే కేసులో మరో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కు పోలీసులు నోటీసులు ఇచ్చారు. రేపు విచారణకు రావాలని నోటీసులు అందజేశారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్.
రవి, మొత్తానికి నెల్లూరు పాలిటిక్స్ అయితే హీట్ ఎక్కాయి. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో కోవూరు మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రస్తుతం ఉన్నటువంటి కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డిపై అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ అప్పటి నుంచి కూడా నెల్లూరు రాజకీయాలు వేడెక్కినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలోనే కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఇటు కోవూరు పోలీసులు కేసు నమోదు చేశారు. ఇటీవల కాలంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్లి నోటీసులు జారీ చేసి ఇరవై ఐదవ తేదీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విచారణకు హాజరు కావాలని కోరారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల లోపల పోలీస్ స్టేషన్ కి విచారణకి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి రాబోతున్నారు. ఆ దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే పోలీసులు కూడా బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇవాళ కోవూరు పిఎస్ లో ప్రసన్న ప్రసన్న విచారణకు వచ్చేటువంటి తరుణంలో ఎలాంటి ఆ హంగామా ఉండకూడదని చెప్పి ఇప్పటికే వైఎస్ఆర్సీపీ నేతలను కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇటీవల ఆ తన వ్యాఖ్యలపై తగ్గేది లేదంటున్న ప్రసన్న కుమార్ రెడ్డి పదే పదే హైకోర్టు కూడా సీరియస్ అయినటువంటి విషయం తెలిసిందే. అయితే మహిళపై అసభ్యకరమైనటువంటి పదజాలాలతో మాట్లాడిందే కాకుండా అనేక మీడియాల్లో కూడా బహిరంగంగా నేను మాటలకు నేను నేను చెప్పిన నేను మాట్లాడినటువంటి మాటలకు కట్టుబడి ఉంటానన్న మాటలను ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు తమ్ముళ్ళు అయి ఉండొచ్చు, కూటమి నాయకులంతా కూడా ఖండిస్తా ఉన్నారు. ప్రశాంత్ రెడ్డిపై తాను చేసిన వ్యాఖ్యలు ఎలా కట్టుబడి ఉంటారు, ఒక మహిళా సోదరిగా ఉన్నటువంటి మీ సొంత బంధువు అయింది ఆ వ్యక్తిని ఆ మహిళని ఇలా కించపరచడం సరైంది కాదని చెప్పి సోషల్ మీడియాలో కూడా చక్కర్లు కొడతా ఉంది. మొత్తం మీద మహిళా ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ప్రసన్న కుమార్ రెడ్డిపై హైకోర్టు కూడా సీరియస్ అయినటువంటి పరిస్థితుల్లో ఇదే కేసులో మరో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా నోటీసులు జారీ చేశారు. మరి ఆయన కూడా ఈ నెల ఇరవై ఆరో తేదీ అంటే రేపు హాజరు కావాలని చెప్పి కోరారు. మరి పోలీస్ స్టేషన్ కి అనిల్ కుమార్ యాదవ్ వస్తారా లేదనేది కూడా ప్రస్తుతం ఉత్కంఠ కొనసాగుతుంది. ఎందుకంటే అక్రమ క్వార్జ్ వ్యవహారానికి సంబంధించినటువంటి వ్యవహారంలో కీలక పాత్ర పోషించినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఈ కేసు విషయంలో వస్తారా రాదని తెలుస్తోంది. మొత్తానికైతే నెల్లూరుకు సంబంధించినటువంటి కోవూరులో అయితే పొలిటికల్ హీట్ కొనసాగుతుంది. మరి కాసేపట్లో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పోలీస్ స్టేషన్ హాజరు కాబోతున్నారు. అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి తరుణంలో ఎందుకు అనుచిత వ్యాఖ్యలు చేశారు, ఒక మహిళపై ఎలాంటి ఇలాంటి అసభ్యకరమైన పదజాలాలు ఎందుకు మాట్లాడారనే విషయం కూడా పూర్తి స్థాయిలో కూడా పోలీసులు ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మరి తదుపరి నిర్ణయం ఏ విధంగా ఉంటుందో అందరూ కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. Ravi.
Right, thank you Naresh.